I prefer foreign brands like H&M, Gucci, Guess, Calvin Klein. నా హస్బెండ్ ఆఫీస్ ప్రాజెక్ట్ వర్క్ మీద యుఎస్ఏ కానీ కెనడా కానీ ట్రావెల్ చేస్తే, I tell him to bring all these brands while coming. My brother యుఎస్ఏలో ఉంటాడు. Whenever he comes to India, తనతో all these branded clothes and cosmetic తెప్పిస్తాను. We don't buy anything local, even ఇంట్లో యూజ్ చేసే ఫ్లిప్ ఫ్లాప్స్ కూడా I get it from USA or Canada. నా హస్బెండ్ కానీ బ్రదర్ కానీ యుఎస్ఏ ఆర్ కెనడా నుండి నాకు ఏదైనా తెచ్చినప్పుడు ఎంతో హ్యాపీగా, ప్రౌడ్గా అనిపిస్తుంది. మేము అమెరికాలో ఉంటాము, కానీ నాకు ఇండియాలో ఉన్నవే నచ్చుతాయి. నేను ఇండియాకి వెళ్ళినప్పుడు నాకు కావలసినవి silk sarees, cotton sarees, designer saree, salwar suits, even night dresses అన్నీ ఇండియా నుండి తెచ్చుకుంటాను. ఏదైనా మిస్ అయితే నా బ్రదర్తో కానీ నా పేరెంట్స్తో కానీ కొరియర్ చేయించుకుంటాను. ఈవెన్ నా హస్బెండ్కి అండ్ నా పిల్లలకు కూడా ఇండియా నుంచే తెప్పిస్తాను. అన్నా లేక అమ్మ నాన్న ఇండియా నుండి నాకు ఏదైనా తెచ్చినప్పుడు ఎంతో హ్యాపీగా, ప్రౌడ్గా అనిపిస్తుంది.
ఫన్నీ. ఇది పక్కా షో ఆఫ్ కాకపోతే ఇంకేమిటి? ఇక్కడ ఉన్న అక్కకి అమెరికా, కెనడా ప్రొడక్ట్స్ కావాలి. అక్కడ ఉన్న అక్కకి ఇండియా ప్రొడక్ట్స్ కావాలి. అందుకే అంటారు, ఇక్కడ దొరికేదే వద్దు, ఎక్కడ లేనిదే కావాలి.
My son speaks only English, that's the future. మావాడు ఇంగ్లీష్లో మాటలాడుతుంటే all my relatives feel jealous, you know what I mean. మీకొక ఇన్సిడెంట్ చెప్పాలి. ఒకరోజు my son spoke in local language. That day I felt like so depressed, and thankfully no one was around, otherwise it would have been an incredibly embarrassing moment in my life. Nowadays, effective communication plays a crucial role in achieving success. మేము అమెరికాలో ఉన్నామే కాని మావాడు తెలుగు చాలా బాగా మాట్లాడుతాడు. ఇండియాని వదిలి వచ్చాం కానీ మన కల్చర్ని కాదు. డైలీ నేను వాడికి తెలుగు నేర్పుతాను. వన్ డే మావాడు తెలుగులో మాట్లాడేది విని మా నేబర్స్ అంతా షాక్ అయ్యారు. It was a great moment and I felt so proud. Even my relatives feel jealous about it.
ఏంటో ఈ మనుషులు. ఇండియాలో ఉన్నంత సేపు Telugu language ని చీప్గా చూస్తారు అండ్ ఇంగ్లీష్ని స్టేటస్ సింబల్గా చూస్తారు. కానీ ఫారిన్కు వెళ్ళగానే అదే Telugu language ని స్టేటస్ సింబల్గా చూస్తారు, కానీ ఇంగ్లీష్ని మాత్రం చీప్గా చూడరు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళకి నిజంగా తెలుగు భాష మీద ప్రేమ ఉందా, లేకపోతే జస్ట్ బిల్డప్పా? పార్ట్ 2 కావాలంటే కమెంట్ చేయండి. ఇప్పటి వరకు చూసారంటే మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe, like and share this video.